Tirumala Shri Venkateswara స్వామి వారిని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయాధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిని సంధ్యారాణి మీడియాతో మాట్లాడుతూ సీఎం చంద్రబాబు పాలనలో ప్రజలు క్షేమంగా ఉన్నారన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. సెప్టెంబర్ 1వ తేదీ మొదటిసారి సీఎంగా బాధ్యతలు చంద్రబాబు చేపట్టారని గుర్తు చేశారు. నాలుగవసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు సేవలందిస్తున్నారని కొనియాడారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా చంద్రబాబు పాలన సాగిస్తున్నారని కొనియాడారు. తిరుమలలో రాజకీయం మాట్లాడడం సబబు కాదన్నారు.
రాష్ట్రంలో ప్రజలందరూ క్షేమంగా ఉన్నారు. ఇంకా అందరినీ క్షేమంగా ఉంచాలని, రాష్ట్రం అభివృద్ధి పదంలో నడపాలని, ఆ గోవిందుడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ క్షేమంగా చూడాలని అందరి తరపున దండం పెట్టుకున్నాం. ఈరోజు కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భం కూడా మీ అందరికీ తెలుసు. ఫస్ట్ మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయింది చంద్రబాబు నాయుడు గారు. డేటు ఈ రోజు 4 సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రాన్ని మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి కావాలి అని పట్టుబట్టి 94% సీట్లని సంపాదించి పెట్టిన ఆంధ్ర ప్రజలకి ఏమిస్తే రుణం తీర్చుకుంటామనే విధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళుగా పరిగెట్టిస్తూ ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధిని చేస్తున్నారు. కాబట్టి ఆయన, అలాగే ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఎప్పుడూ ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉండాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. వాళ్ళ గురించి మాట్లాడడం అంత అవసరం అని నేను అనుకోవట్లేదండి. ఎందుకంటే ఆ మంత్రులు, వాళ్ళ భాషలు అవన్నీ మనకు అవసరం లేదని నా ఉద్దేశం. ఏదో నాకు ఈరోజు చాలా మంచి సందర్భం, ఆ పరమాత్ముడు ఆ మహాత్ముడు పక్కన ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు వాళ్ళ గురించి మాట్లాడడం అవసరం లేదు, ప్లీజ్.